హలో అందరికీ, నేను మీ Radhika. Welcome back to my channel Radhi vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేను అసలు అప్లోడ్ చేసి చాలా డేస్ అయిపోతుంది అనమాట వీడియోస్ అప్లోడ్ చేసి కూడా. ఇదంతా కూడా వైజాగ్ ఇంట్లో అనమాట. మేము షిఫ్ట్ అయ్యేటప్పుడు ప్యాకర్స్ అండ్ మూవర్స్నే మాట్లాడుకున్నాం. 25,000 ఏమో తీసుకున్నారు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి. అలాగే ఏసీ స్టాండ్స్ కూడా మిస్ చేసేసారు. సో మేము మిస్ అయ్యింది కదా ఇల్లు కంపల్సరీగా అన్నీ I mean మనం హౌస్ అనేది వెకేట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఏమవుతుందంటే ఇల్లంతా చెత్త చెత్తగా అనిపిస్తుంది. నేను ఆల్రెడీ అక్కడ అమౌంట్ ఇచ్చొచ్చాను. ఇల్లంతా వాచ్మెన్ వాళ్ళకి డబ్బులు ఇచ్చి నీట్గా పేపర్స్ అన్నీ తీసేసి బాత్రూమ్స్ అన్నీ క్లీన్ చేయమని చెప్పి వచ్చానమాట. చాలామంది ఏంటంటే ఇలా హౌస్ వెకేట్ చేసేటప్పుడు చాలామంది ఓనర్స్ డబ్బులు తీసుకోరు. ఎందుకంటే అలా మనం వెళ్ళేటప్పుడు ఇల్లు క్లీన్ చేస్తే వాళ్ళకే మంచిది కాదు అని చెప్పి కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. అది ఎవరెవరి ఇష్టం. కానీ నేను ఎవరికైనా చెప్పేది ఒక్కటే, ఎక్కువ డిమాండ్ చేయొద్దు. వాళ్ళు ఇస్తే హ్యాపీగా వాళ్ళు ఇచ్చినంత తీసేసుకోండి, అంతేకాని అది ఇది అని చెప్పొద్దు. ఒకవేళ మీరు వాళ్ళు ఇల్లు డ్యామేజ్ చేస్తే మాత్రం దానికి తీసుకోండి, సరిపోతుంది. అంతేకాని ఎక్కువ ఎక్కువ తీసేసుకోవటం, వాళ్ళు తిట్టుకోవటం ఇలాంటివి అయితే ఎవరు చేయొద్దు. నేనైతే కొన్ని కొన్ని వీడియోస్ చేస్తాను ముందు ముందు. అసలు మనం రెంట్ హౌస్ కాకుండా ఓన్ హౌస్ కొనుక్కోవాలి, మిడిల్ క్లాస్ వాళ్ళు ఎందుకంత ఆరాటపడతారు, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని వీడియోస్లో చెప్తాను. మనకు ఆల్రెడీ సొంతూరులో ఇల్లు ఉన్నా సరే సిటీలో కంపల్సరీగా ఇల్లు ఉండాలని చాలామంది అనుకుంటారు. అలా ఎందుకు అనుకుంటారు? నాకు కూడా అనిపించింది అనమాట. నాకు అనిపించిన పాయింట్స్ ఏంటి అవన్నీ కూడా ఈసారి వీడియోలో తీసి అప్లోడ్ చేస్తాను అనమాట. I mean video తీసి అప్లోడ్ చేస్తాను. ఇవన్నీ కిచెన్కి సంబంధించినవి అన్నీ నీట్గా ప్యాక్ చేశారు వీళ్ళు కూడా. కాకపోతేనే మాకు ఎక్కడ మిస్ అయ్యాయో తెలియదు. ఏసీ స్టాండ్స్ అయితే వాళ్ళు తీశారు. వాళ్ళు ఆల్రెడీ ఒక స్లిప్ ఇస్తారనమాట మనకి. అండ్ మీరేం తీసుకున్నారు, I mean మీ ఇంట్లో ఏమేమి ఉన్నాయి, మెయిన్ మెయిన్ వస్తువులు, ఇలా స్పూను గ్లాస్ ఇలాంటివి కాదు, మెయిన్ మెయిన్ వస్తువులన్నీ ఏంటివి అని చెప్పి అవన్నీ ఒక లిస్ట్ రాసి మన చేత సైన్ పెట్టించుకొని, అది అక్కడ తను చేస్తున్నారు కదా, అదే ఆ సైన్ కూడా మనం ఫోటో తీసుకుంటాం అనమాట. మేము ఫోటో తీసుకున్న దాంట్లో ఆల్రెడీ ఉందన్నమాట ఏసీ స్టాండ్స్ అని చెప్పి. మరి వాళ్ళు ఎక్కడ మిస్ చేశారు ఏంటనేది మాకైతే తెలియలేదు, ఇంతవరకు కనిపించలేదు. కొత్త స్టాండ్స్ తెచ్చుకొని బిగించుకున్నాము ఇంకా. సో నేను ఎవరికైనా చెప్పేది ఒకటే, ఇల్లు మూవ్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా మీ చేతిలో సిజర్స్, నైఫ్ ఏదో ఒకటి మీ హ్యాండ్ బ్యాగ్లో కంపల్సరీగా పెట్టుకోండి. ఎందుకంటే అన్నీ ఒక్కసారి ప్యాక్ చేయించారంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. నాకు తెలియక నేనేం చేశాను అంటే మొత్తం ప్యాక్ చేయించేసాను. ఇక్కడికి వచ్చాక సిజర్ కోసం బాగా ఇబ్బంది అయింది. పక్కింటికి వెళ్తే ఎవరో ఒకళ్ళు ఇస్తారు, కాకపోతే మన దరిద్రం కొద్దీ అది కూడా మిస్ అయింది. వాళ్ళకి కొత్తది కొనివ్వాలి ఇంకా, సర్లే అని చెప్పి ఇంకా వదిలేసేసాము. అలా సిజర్ కానీ నైఫ్ కానీ ఏదో ఒకటి హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేయడానికి ట్రై చేయండి. వెంట వెంటనే గబగబా కట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు కదా. మేము వైజాగ్ నుంచి ఇంకా మా ఊరు కారులో వచ్చామన్నమాట. సో పాపతోటి ఆడుకుంటూ ఉన్న కారులో చాలాసేపు, అబ్బా నాకైతే దారుణంగా అనిపించింది నిజం చెప్పాలంటే.
జర్నీలో పిల్లలు ఏంటంటే ఎంతో కొంత క్రాంకీ అవుతూనే ఉంటారు, అందులో ఎలాంటి డౌటు లేదనమాట. నేను కంపల్సరీగా ఒక టాయ్ని అయితే క్యారీ చేస్తాను. తనకి ఇష్టమైంది ఏదో ఒకటి ఉంటుంది కదా పిల్లలకి, ఆ టాయ్ని మ్యాక్సిమం క్యారీ చేయండి. ఇంకా కొంచెం ఎప్పుడైనా సరే పాటలు పెట్టడం పిల్లలకి, చిట్టి చిలకమ్మ ఇలాంటివి పెట్టడానికి ట్రై చేయండి. నేను హోల్ డే మొత్తం అంతే చేస్తాను. మార్నింగ్ 6కి స్టార్ట్ అయ్యామన్నమాట. విజయవాడ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ నైట్ వచ్చేసి 8, 7 ఏమో అయ్యింది. అప్పటి దాకా కూడా ఎక్కువ మొబైల్ చూపించుకోవటం, లేకపోతే బొమ్మతో ఆడించుకోవటం, లేకపోతే వెనకమాల వస్తున్న వెహికల్స్ చూపించుకోవటం, మధ్య మధ్యలో ఇలా నిద్రపుచ్చటం, ఇలా జరిగిందనమాట. ఇక విజయవాడ వచ్చేటప్పటికి మా అదృష్టం మా దురదృష్టమో కానీ ఆ రోజు మాత్రం మామూలుగా లేదు, ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇంకా ట్రాఫిక్లోనే ఆల్మోస్ట్ 1 అవర్ వెయిట్ చేసాం, లేకపోతే ఇంకా ముందే వచ్చేవాళ్ళం అనమాట. ఈ వెహికల్ I mean ఇది వచ్చేటప్పుడు కూడా, లగేజ్ వచ్చేటప్పుడు కూడా ఆల్మోస్ట్ 8:30 ఏమో అయ్యింది. 8:30 అయిపోయింది కదంటే లగేజ్ అంతా దించిన తర్వాత వెళ్ళి ఇక్కడే నిద్రపోదాము అని చెప్పి అనుకున్నాం. కానీ అది కుదరలేదు. ఎందుకనంటే బాగా వేడిగా ఉందన్నమాట. ఇక్కడ ఇంట్లో కూడా ఫ్యాన్లు లేవు, ఒకటే మా దగ్గర ఉందన్నమాట టేబుల్ ఫ్యాను. ఈ ఫ్యాన్ పెట్టుకున్నా కూడా గాలి సరిపోయేటట్లేదు, ఇబ్బంది అయిపోతుంది. ఎందుకు వచ్చిన గొడవలే, ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళామంటే హ్యాపీగా నిద్రపోవచ్చు. నిద్రపోయి రేపు మార్నింగ్ 6కి I mean 10 అలా లేసినా కూడా మనల్ని ఎవరు కదిలించరు. ఇక్కడ ఉన్నామంటే విజయవాడలో ఆగిపోయామంటే ఈ నైటు 5కి అలా లెగవాలి, లేచి మళ్ళీ ఊరు వెళ్ళాలి అని చెప్పి అప్పుడే 10:30కో 11కో స్టార్ట్ అయ్యాము. 2:30కో ఏమో ఊరు వెళ్ళిపోయామన్నమాట. ఆల్మోస్ట్ 3 అవర్స్ పట్టింది విజయవాడ నుంచి మా ఊరు వెళ్ళటానికి కూడా. సో ఆ మా ఊరు వెళ్ళాక ఇక అక్కడ నిద్రపోయి మళ్ళీ అశోక్ వాళ్ళ ఊరు వెళ్ళామన్నమాట. ఇప్పుడు చూపిస్తుంది అంతా కూడా మా అంటే నన్ను ఇచ్చిన ఊరు. ఇది నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లే కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసి పెంకుటిల్లు, చాలా పెద్ద ఇల్లు అనమాట. 100 మంది అయినా సరే అవలీలుగా ఆపిద్ది, అందులో ఎలాంటి డౌట్ లేదు. పెంకుటిల్లు అంటే తెలిసిందే కదా, చాలా బాగుంటాయి. కాకపోతే ఎంత ఫుల్ దుమ్ము అనమాట. తాతయ్య ఏమంటున్నాడంటే వద్దులే మీరు ఇంటికి వెళ్ళండి, నేను ఇదంతా క్లీన్ చేసుకున్నాక వద్దురా అని చెప్పి అన్నాడు. బ్యాడ్ స్మెల్ వస్తుందమ్మా, 2 మంత్స్ క్లోజ్ చేసి ఉన్నాం కదా అంటే, లేదు నేను వచ్చింది కూడా క్లీన్ చేసి వెళ్ళటానికి, తర్వాత మ్యారేజ్ కూడా ఉంది వేరే వాళ్ళది, అటెండ్ అవ్వాలి కదా, మొత్తం ఇప్పుడే క్లీన్ చేసుకొని నేను ఇంటికి వెళ్తాను. మళ్ళీ 7వ తారీఖు 1వ తారీఖు ఇంటికి వెళ్ళాం కదా, 1వ తారీఖు వెళ్ళాము, 2వ తారీఖు ఏమో కొబ్బరిపాడు వెళ్ళి ఇంక ఇవంతా క్లీన్ చేసుకున్నాము. అక్కడ ఇందాక కనిపించాయి కదా, అవి మా మ్యారేజ్ దండలు అనమాట. ఇలా కడతారు పెంకుటిళ్ళలో. మీకు కూడా ఐడియా ఉందా లేదా కామెంట్ చేసి చెప్పండి. వెనకమాల చూడండి విచ్చలవిడిగా గడ్డంతా పెరిగిపోయింది కదా, ఇదంతా కూడా తాతయ్య క్లీన్ చేస్తాడు ఒకరోజు, అందులో ప్రాబ్లం ఏం లేదు. ఇంకా నేనే ఈ బండలన్నీ కసువులు జిమ్మేసేసి, బండలు ఒకటికి 2 సార్లు కసువులు జిమ్మి, ఒకటికి 2 సార్లు బండలు తుడుచుకొని మళ్ళీ బూజులు కొట్టేసేసుకొని, కొన్ని కొన్ని చోట్ల అయితే గూళ్ళు, చిన్న చిన్ని గూళ్ళు కూడా చైర్స్ కూడా పెట్టేసినాయి అనమాట. I mean అవి ఉంటాయి కదా కందిరీగల టైప్లో గూళ్ళు అంటారు కదా, సో అలాంటివి అనమాట. మేమేంటంటే ఇక్కడ ఎవ్వరు ఉండము, అందుకే ఇల్లు కట్టుకోలేదన్నమాట. ఇది ఎప్పటిదో మా తాతయ్య చిన్నప్పుడుది. మా తాతయ్యకి ఎన్ని ఇయర్స్ అయితే ఈ ఇంటికి కూడా అన్ని 62, 67 ఇయర్స్ అనమాట ఈ హౌస్కి కూడా. మీరు వచ్చేది కూడా ఎప్పుడో ఒకసారే కదా, ఇంక ఇక్కడ ఇల్లు కట్టుకొని కూడా ఇంకా ఎందుకులే అని చెప్పి ఇంక మేము ఏం కదిలించలేదు. మేము వెళ్ళినప్పుడైతే ఇబ్బంది లేకుండా ఫ్రిడ్జ్, ఫ్యాన్లు, కూలరు అన్నీ ఉన్నాయి ఈ ఇంట్లో కూడా. ఒక కాపురానికి మళ్ళీ ఒక ఫ్యామిలీకి సరిపడా, సారీ ఒక ఫ్యామిలీకి సరిపడా సామాన్ అంతా కూడా ఇందులో ఉన్నాయి. వాషింగ్ మిషన్ అన్నీ ఉన్నాయి అన్నమాట. బీరువాలు, ఏం ఉండవు కానీ అన్ని వస్తువులు అయితే అన్నీ ఉన్నాయి, విలువైన వస్తువులు ఏమీ లేవు. మిక్సీ ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ముందు కనిపిస్తున్న గడ్డి అంతా కూడా ఇక తాతయ్య క్లీన్ చేస్తాడు. నేను ఇదంతా క్లీనింగ్ ఇంటి బట్టి క్లీనింగ్ చేసుకొని ఇంక నేను ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఇక పాపని ఇంటి దగ్గరే పెట్టొచ్చాను, నేను కూడా మా అమ్మ వాళ్ళ దగ్గర పెట్టేసి వచ్చాను. ఇంకా అది హ్యాపీగా ఆడుకుంటూ ఉంటుంది, మళ్ళీ డెస్క్లో తీసుకురావటం ఇదంతా దేనికి అని చెప్పి. ఇంకా తర్వాత మేము సెకండ్ ఇంటికి వచ్చాము కదా, మళ్ళీ అశోక్ వైజాగ్ వచ్చాడు ఆఫీస్ ఉంటే ఒక 3 days work మీద. ఇక వైజాగ్ వచ్చి 6th night వచ్చేసాడు. ఇంకా 7th morning మా ఊరు వచ్చారనమాట. ఇంకా 7th afternoon 4కో ఏమో నేను ఒక్కదాన్నే వచ్చాను, పాపను కూడా తీసుకురాలేదు. తర్వాత పాపను తీసుకొని వచ్చాం పెళ్లి రోజు, 9th marriage అనమాట. 9th తీసుకొని వచ్చాం పాపని. మళ్ళీ కొంచెం ముందు పెళ్లి కొడుకుని చేయటం ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదా, సో అందుకు నేను ఇంతకుముందు చూపించాను కదా డ్రెస్ వచ్చేసి హాఫ్ శారీ వచ్చేసి మా చెల్లి పెళ్ళికి తీసుకున్నాను అనమాట. మా చెల్లి ఎంగేజ్మెంట్కి తీసుకున్నా, అదే వేసుకున్నాను. నేనంటూ సపరేట్గా బట్టలు కానీ ఇవి ఏమీ తీసుకోలేదనమాట. హ్యాపీగా అవే ఎప్పుడూ ఉంటేవేగా అవి వేసుకున్నాను. జ్యువెలరీ కూడా విక్టోరియన్ జ్యువెలరీ అనమాట. మా సిస్టర్ మ్యారేజ్కి తీసుకుంది. 6,500 7,000 చేంజ్ పడింది అనమాట ప్రైస్ కూడా. నేను అసలు పెళ్ళిలో అయితే ఒక్క వీడియో కూడా క్లిప్ కూడా తీసుకోలేకపోయాను. నేను మంచిగా శారీ కట్టుకుని గోల్డ్ అదంతా పెట్టుకున్నాను కానీ ఒక్క క్లిప్ కూడా తీసుకోలేదు. ఫోటో తీసుకున్నా అంతే జస్ట్, అది కూడా నేను తీయలేదు, మా పిన్ని తీశారనమాట. ఇంకా తర్వాత ఏంటంటే మూవీకి వెళ్ళాం, బోర్ కొడుతుంటే అమ్మమ్మని కూడా తీసుకొని వెళ్ళాం అనమాట. ఈ సినిమా నువ్వు మళ్ళీ చూడాలన్నా కూడా దేవుడి సినిమాలు అసలు రిలీజ్ అవుతాయో లేదో తెలియదు అని చెప్పి నరసింహ మూవీ వచ్చింది కదా, ఆ మూవీకి తీసుకొని వెళ్ళాను అనమాట. అమ్మమ్మని అమ్మని ఇద్దరిని తీసుకుని ఇంకోలు వెళ్ళాను అనమాట మూవీకి. మేము ఎప్పుడైనా సరే మూవీస్ చూడాలి అంటే ఇంకోలే వెళ్తాం మ్యాక్సిమం. అక్కడే థియేటర్స్ ఉంటాయి మంచిగా, ఇంకా అంటే మంచిగా అంటే సిటీస్లో ఉన్నట్టు ఉంటావు కానీ మాకు సరిపోతాయి అనమాట. అందుకని ఇంకా అక్కడికి వెళ్ళాం. సో ఇది వచ్చేసి విజయవాడ హౌస్. విజయవాడ మేము వచ్చేసి 17th వచ్చామన్నమాట. విజయవాడ కూడా ఇవంతా కూడా మళ్ళీ అన్ప్యాక్ చేసుకొని ఇవన్నీ సర్దాలంటే చుక్కలు కనిపించాయి. ఎక్కువ మోస్ట్లీ అమ్మే సర్దేస్తారనమాట, ఎప్పుడైనా సరే ఇబ్బంది ఉండదు. నేను ఇంతకు ఎప్పుడు 2 hours పట్టింది, ఈసారి 2 days పట్టింది. ఈ హౌస్ ఎంత రెంట్ ఏంటి అనేది డీటెయిల్గా ఒకరోజు నేను ఒక షార్ట్లో కానీ ఒక వీడియోలో కానీ కంపల్సరీగా చెప్తాను. నేను ఇక్కడికి రావటం కూడా ఫీవర్ తోటే, పాపని ఫీవర్ తోటే తీసుకొని వచ్చాను. పాపకి, అశోక్కి, అమ్మకి ఎవ్వరికీ బాగాలేదు. ఇంకా సర్లేక తప్పదు వెళ్ళాలి అని చెప్పి జాయినింగ్ డేట్ కూడా అశోక్ ఆఫీస్ జాయినింగ్ డేట్ కూడా దగ్గరకు వచ్చేసింది, ఇంక వెళ్ళాలి అని చెప్పి ఇంకా బలవంతంగా వచ్చేసేసాము. వచ్చిన రోజు పర్లేదు కొంచెం అట్లట్లా ఉంది సాది. నెక్స్ట్ డే అసలు ఒళ్ళు అసలు తగ్గట్లేదు అనమాట. ఫీవర్, హై ఫీవర్ ఉంటుంది. తనకి ఎప్పుడు వైజాగ్లో ఉన్నప్పుడు రెయిన్బోలో చూపించాను. సరే చూద్దాము మళ్ళీ ఇక్కడ మా ఇంటికి కూడా దగ్గరే అనమాట. ఇప్పుడు నేను విజయవాడలో ఉన్న ఇంటికి కూడా దగ్గరే రెయిన్బో హాస్పిటల్. సర్లే చూద్దామని చెప్పి అసలు రెయిన్బో హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాము. ఎర్లీ మార్నింగ్ 4:30కే తీసుకున్నాను అనమాట అపాయింట్మెంటు. 9:30కి అపాయింట్మెంట్ ఇచ్చారు, డాక్టర్ వచ్చేసారు. అక్కడ వెళ్ళి ఒక మెడిసిన్ వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి అసలు బాడీ అంతా చల్లగా అయిపోయింది. ఆ మెడిసిన్ ఎప్పుడు నేను క్యారీ చేసేదాన్ని, కాకపోతే నా దురదృష్టం కొద్దీ ఆ మెడిసిన్ లేదు, వేరే మెడిసిన్ వేస్తే అస్సలు తగ్గలేదనమాట. ఇంకా అందుకని చెప్పి వెళ్ళి రెయిన్బోలో కొన్ని కొన్ని టాయ్స్ చూపించాను కదా, ఏదో జస్ట్ కొంచెం ప్రైజెస్ తక్కువ ఉంటాయేమోలే చూద్దాము హాస్పిటల్ కదా అని చెప్పి అడిగితే ఒక్కొక్కటి 1400, 1300, 800 అంటే స్టార్టింగ్ ప్రైస్. వద్దులేరా బాబు అని చెప్పి ఇంకా వచ్చేసేసాను అనమాట. నేను కూడా ఏమీ తీసుకోలేదు ఒక్కటి కూడా.
ఇంకా ఏంటంటే ఇక్కడ సరుకులు కావాలి కదా, కొన్ని సరుకులు తీసుకున్నా. ఇంకా ఇక్కడ విజేత మార్ట్ ఉంది. ఇక విజేత మార్ట్కి వెళ్ళి అక్కడ కొన్ని సరుకులు తీసుకున్నా. కొంచెం అమ్మని కూడా బయటకు తీసుకెళ్దాంలే అని చెప్పి అలా సరదాగా బయటకు తీసుకెళ్ళాను అంతే. నేను ఇక్కడ ఏమీ తీసుకోలేదు. మేము వచ్చింది కూడా 3 డేస్ అవుతుంది. నాకైతే ఇక్కడ అడ్రస్ కూడా కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంది. ఇంతకుముందు మేము విజయవాడలో ఉంది అయితే బెంజ్ సర్కిల్ దగ్గర అనమాట. సో అది కొంచెం ఐడియా ఉంది, కానీ ఇది అసలు ఐడియా లేకుండే ఇటు ఇప్పుడు మేము ఉన్న ఏరియా సైడ్ అయితే సరే ఒక 2-3 డేస్ చూస్తే కానీ ఏదైనా మనకి మొత్తం అలవాటు కాదనమాట. ఇక అన్నయ్య వాళ్ళ ఇంటికి కూడా, అన్నయ్య వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే అనమాట, కొంచెం మా రిలేటివ్స్ ఇల్లు. ఇంకా చూద్దామని చెప్పి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామన్నమాట. అమ్మ కూడా ఉంది కదా, ఇంకా సరదాగా అలా బయటికి తీసుకెళ్ళిపోయాం. ఎక్కడ చూసినా యాపిల్స్ అయితే రాసులు రాసులుగా పూసున్నాయి. నిజం చెప్పాలంటే ఎక్కడ చూసినా యాపిల్సే కనిపించాయి నాకైతే. మీకు కూడా లేకపోతే సీజనా, ప్రైజెస్ ఏమన్నా తగ్గాయో కూడా నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ ప్రైజెస్ అడిగితే మాత్రం 100కి 3, 4 అంతే, అంతకు మించి కూడా ఏం చెప్పటం లేదనమాట. 5 మ్యాక్సిమం అయితే అంతే ఇస్తున్నారు యాపిల్స్. మేబీ సీజన్ అయినా అయ్యి ఉండొచ్చు. చాలా ఎక్కువ ఎక్కువగా ఉన్నాయి ఫ్రూట్స్ మాత్రం. మేము వెళ్ళిన సైడు చాలా కొంచెం లాంగే కానీ బాగుంది చుట్ట. ఇప్పుడు సిటీ కూడా చాలా మారి, నాకు ఎందుకు ఒక 2 ఇయర్స్ మేము 2023లో 2023 ఫెబ్లో ఇక్కడ ఫ్యామిలీ స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ విజయవాడలోనే స్టార్ట్ చేశాను నేను ఫ్యామిలీ. ఆ తర్వాత ఆగస్ట్లోనూ మేము వెళ్ళిపోయాము, సెప్టెంబర్ ఆ టైంలోనే వెళ్ళిపోయామన్నమాట. 6 మంత్స్ హార్డ్లీ అంతే, అంతకుమించి కూడా మేము ఇక్కడ ఏం ఉండలేదు. ఇంకా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి అప్పటికి ఇప్పటికి 2 ఇయర్స్లో చూస్తే ఏంటో చాలా మారినట్టు, ఎక్కువ ట్రాఫిక్, ఎక్కడ చూసినా ట్రాఫికే కనిపిస్తుంది. అట్ the same time అసలు ఎక్కడ చూసినా వెహికల్స్, ట్రాఫిక్ ఎక్కువ, పోలీసులు కూడా ఎక్కడ చూసినా ఉంటూనే ఉన్నారు ట్రాఫిక్ పోలీసులు. అప్పుడు అంతకుముందు మేబీ నేను చూడలేదా, ఇంతే ఉన్నారా అనేది నాకు ఇప్పుడు తెలియదు అనమాట. ఇప్పుడైతే చాలా ఎక్కువ ఉన్నారనమాట. ఇంకా మళ్ళీ ఏం చేసామంటే ఆ నెక్స్ట్ డే కూడా అశోక్కి హాలిడే ఉంది. సో సర్లే అని చెప్పి అలా సరదాగా బయటకు వెళ్ళాము. చాలా మాల్స్ కొన్ని కొన్ని ఇప్పుడు కొత్త కొత్త మాల్స్ కూడా ఇక్కడ చేస్తూ ఉన్నారు, కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారు. అవన్నీ చూసామన్నమాట. పెద్ద పెద్ద హోటల్స్ అవన్నీ. మరి ఇప్పుడే కన్స్ట్రక్ట్ చేస్తారా, ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయో కూడా నాకు తెలియదు. నేను ఎప్పుడు ఆ బెంజ్ సర్కిల్ దాటి, ఆ సర్కిల్ దాటి ఆ పడమటి ఏరియా నుంచి అసలు బయటకే వచ్చేదాన్ని కాదు అంతకుముందు. ఇప్పుడు చూస్తుంటే ఏంటి ఇంత ఉందా సిటీ అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం దూరంగా తీసుకున్నాం అనమాట. సిటీలోనే తీసుకుంది మేము కూడా హౌస్. కొంచెం నాకు ఎందుకో అంతకుముందు బస్ స్టాప్ వెంటనే వచ్చినట్టు అనిపించింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ పడుతుంది బస్ స్టాప్కి కూడా. సో ఈవినింగ్ అలా సరదాగా బీసెంట్ రోడ్ వెళ్ళామన్నమాట. చాలా రోజులు అవుతుంది కానీ ఏం తీసుకోలేదు నేను కూడా. బీసెంట్ రోడ్ వెళ్ళి చాలా రోజులు అయిపోతుంది, ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అవుతుంది, చూసేద్దామని చెప్పి వెళ్ళాము. మొన్న ఈ మధ్య ఇప్పుడు బీసెంట్ రోడ్లో ఇలా షాప్స్ ఇవన్నీ తీసేయాలని చెప్పి చాలా పెద్ద ర్యాలీ కూడా, ధర్నా కూడా జరిగింది. కానీ ఏమి తీసేయలేదు, వీళ్ళే గెలిచినట్టున్నారు నాకు తెలిసి. ఎందుకంటే ఇది చాలామంది ఇక్కడ కొన్ని వందల ఫ్యామిలీస్ ఇదే జీవనోపాధిగా బతుకుతూ ఉంటారు కదా, ఎవరు ఒప్పుకోరు, గవర్నమెంట్ కూడా అసలు తీసేయదనమాట.
అందులో ఎలాంటి డౌట్ లేదు. మీరు ఎంత మీలో బార్గెనింగ్ స్కిల్స్ ఉంటే కంపల్సరీగా ఇక్కడ మనం కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నీ కొనుక్కోవచ్చు, అందులో ఎలాంటి డౌట్ లేదు. మరి ఇవి ఎలా ఉంటాయి ఏంటనేది మనకైతే తెలియదు. నేను ఎక్కువ తీసుకున్నది ఏంటంటే ఎప్పుడైనా ఇయర్ రింగ్స్ తీసుకున్నా. ఒకసారి మాత్రం 2-3 టాప్స్ తీసుకున్నట్టు నాకు గుర్తుంది, అంతే. నేను అంతకు మించి కూడా నేను ఎప్పుడూ ఇక్కడ బీసెంట్ రోడ్లో ఏం తీసుకోలేదు. కానీ బాగుంటాయి, మనం చాలా తక్కువ అమౌంట్ తోటి ఎక్కువ షాపింగ్ చేసినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల అయితే ఫిక్స్డ్ ప్రైజెస్ కూడా స్టార్ట్ చేశారనమాట. మీరేమంటారో కూడా కామెంట్ చేయండి. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది ఆ షాప్స్లోనే కాదు, ఇప్పుడు చాలామంది బయట కూడా ఎవరైనా అడుగుతున్నా కూడా fixed rate, fixed rate, fixed rate ఇదే ఒక బోర్డు తగిలించుకుంటున్నారు. ఫిక్స్డ్ రేట్ ఇంకేం మారటానికి లేదు. మేము వెళ్ళేటప్పుడు అయితే కన్స్ట్రక్షన్లో ఉంది అంబేద్కర్ గారి విగ్రహం. ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. వెళ్దామని చెప్పి ఈవినింగ్ వెళ్ళామన్నమాట. కానీ అక్కడ ఏంటో ఎంట్రీ ఏం అర్థం కాలేదు. సర్లే మళ్ళీ ఈసారి వద్దాం, ఎలాగో ఇక్కడే ఉంటాం కదా అని చెప్పి వచ్చేసేసామన్నమాట. నిజం చెప్పాలంటే దారి కూడా మిస్ అయ్యామన్నట్టు అనిపించింది. బండి మీద వెళ్తున్నా కూడా ఏంటో దారి కూడా మిస్ అయినట్టే అనిపిస్తూ ఉంది. అంతా డిఫరెంట్గా ఉంది అనిపిస్తుంది. ఈ 2 ఇయర్స్లో మేబీ నేనే చూడలేదు ఎక్కువ. నేను వన్ టౌన్, బీసెంట్ రోడ్డు, పడమట ఇంతే ఈ మూడు వెళ్ళేదాన్ని. లేకపోతే పీవీపీ మాల్, పీవీఆర్ మాల్స్ ఉంటాయి కదా, ఈ మాల్కి వెళ్ళే వాళ్ళం అనమాట సినిమాకి, అంతే. ఇక్కడ వచ్చేసి బుడ్డది హాయ్ నాన్న మూవీ చూస్తూ ఉంది. హాయ్ నాన్న మూవీలో సాంగ్ వస్తుంది కదా, ఆ సాంగ్ విన్నంతసేపు వాళ్ళ డాడీ అశోక్ని హత్తుకొని అంతే పడుకొనే ఉందన్నమాట, అసలు వదలలేదు. ఇప్పుడు ఆ పాట బాగా మీనింగ్ అర్థమవుతుందో మరి, లేకపోతే ఆ లిరిక్స్ కూడా చెప్పిద్ది అనమాట, నేనే నాన్న అమ్మ అని. నేను ఎప్పుడైనా సరే ఇటు రావే నా గాజు బొమ్మ అంటుందంటే నేనే నాన్న అమ్మ అనిద్ది. ఈసారి ఖచ్చితంగా నేను ఒక ఆడియో కంపల్సరీగా క్లిప్ వినిపిస్తాను, చాలా క్యూట్గా ఉంటుంది అనమాట, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇప్పుడు పిక్స్ చూసినా అన్నీ చూసినప్పుడు అమ్మ నాన్న అమ్మ నాన్న అంటే తనైతే గుర్తుపట్టలేదు. వీడియో.